Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకు స్వాగతం. నేను గౌతమ్ కాటా. Pahelgamలో దాడికి పాల్పడిన ఉగ్రవాదులు ఇంకా భారత్ దాటిపోలేదు, భారత్లోనే ఉన్నారు అన్న కీలక సమాచారం ఇప్పుడు NIA దగ్గర ఉంది. ఏ వాళ్ళని పట్టుకోవడానికి NIA కూడా అనేక రకాలైన ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఈ దాడికి పాల్పడటం కంటే ముందుగానే బైసరన్ లోయలో వాళ్ళు రెండు రోజులు ముందుకు నుంచే అక్కడ తిష్ట వేసినట్టుగాను, వాళ్ళు రెక్కి కూడా నిర్వహించినట్టుగాను, చాలా ఎక్కువ మంది పర్యాటకులు వచ్చింది చూసుకుని అప్పుడు దాడికి పాల్పడినట్టుగాను సమాచారం సేకరించటం జరిగింది. ఇంతకాలం రెండు రోజుల పాటు వాళ్ళు అక్కడే తిష్ట వేసి ఉన్నా కూడా మరి మన ఈ ఇంటెలిజెన్స్కి ఎందుకు తెలియలేదు అని అంటే దానికి ఇంకా కారణాలు చాలా తెలియవచ్చాయి. NIA దగ్గర చాలా కీలక సమాచారం ఉంది. దాదాపుగా ఈ రోజు రేపు ఈ రెండు రోజుల్లోనే వాళ్ళని పట్టుకునే అవకాశాలు కూడా మెండుగానే ఉన్నాయి. ఎందుకంటే ఇంకా భారత్ దాటిపోలేదు కాబట్టి ఇక్కడ బోర్డర్లో కూడా సెక్యూరిటీ బాగా టైట్ అయిపోయి ఉంది. ఇప్పుడు వాళ్ళు ఈ లోపే తప్పించుకుని ఉంటే వాళ్ళు వెళ్ళటం ఈజీగానే ఉండేది, కానీ ఇప్పుడు కష్టం అనేది కూడా NIA కీలకంగా చెబుతున్న సమాచారం. మరి వాళ్ళు ఎందుకు ఇంటెలిజెన్స్ వర్గాలకి వాళ్ళ కదలికలు తెలియలేదు అని అంటే వాళ్ళు కూడా అధునాతనమైన టెక్నాలజీని ముందుగా వాడుకునే ప్రయత్నం చేసి వాళ్ళు సెటిలైట్ ఫోన్లని వాడటం మూలాన, హైలీ ఎన్క్రిప్టెడ్ ఫోన్లని వాడటం మూలాన వాళ్ళ సమాచారం NIA కానీ లేకపోతే ఇంటెలిజెన్స్ వర్గాలకు కానీ ఇంకా తెలియరాలేదు. ప్రస్తుతానికైతే దక్షిణ కాశ్మీర్లో ఉన్న ఒక దట్టమైన అడవిలో వాళ్ళు తలదాచుకున్నట్టుగా తెలుస్తుంది. కాకపోతే కొంతమంది లోకలైట్స్ వాళ్ళకి సహాయం చేస్తున్నారు అనే ఒక సమాచారం కూడా ఇప్పుడు NIA దగ్గర ఉంది. ఆ లోకలైట్స్ నుంచి వాళ్ళకి వచ్చే సహాయాన్ని ఇప్పుడు కట్ చేయటానికి NIA తీవ్రంగా కృషి చేస్తూ ఉంది. మరొక వైపు ఈ సెటిలైట్ ఫోన్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, అసలు ఆ ఉగ్రవాదుల దగ్గర ఉన్న ఆయుధాలు కానీ ఈ సెటిలైట్ ఫోన్స్ హైలీ ఎన్క్రిప్టెడ్ ఈ ఫోన్లు కానీ ఎలా ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఇంకా ల్యాప్టాప్లు కూడా ఉన్నాయేమో అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నప్పటికీ వాళ్ళకి ఇంటర్నెట్ సహాయం కూడా ఉంది అనేది కూడా తెలియవస్తున్నట్టుగా ఉంది సమాచారం. వీటన్నిటినీ మరి కట్ చేయాలి అంటే లోకలైట్స్ వాళ్ళకి అందించే సహాయ సహకారాలను ఫస్ట్ కట్ చేయాలి. వాళ్ళకి నీరు కావచ్చు, తిండి కావచ్చు, మెయిన్గా ఒక మనిషికి కావాల్సినవి ఇవే. ఎప్పుడైనా ఉగ్రవాదులు ఏదైనా ఒక బిల్డింగ్ మీద దాడి చేసినప్పుడు మనం ఇక్కడ బొంబాయిలో కూడా చూసాం, వాళ్ళకి ఈ నీరు, ఆహారం వీటన్నిటిని తగ్గించేసి వాళ్ళకి సహాయం సహకారాలు అన్ అందకుండా చేస్తే వాళ్ళు నీరసించే అవకాశం ఉంది. ఆ తర్వాత దాడికి పాల్పడి వాళ్ళని పట్టుకోవచ్చు అనేది ఒక సమాచారం. అయితే ఇప్పుడు ఈ లోకలైట్స్ నుంచి ఏ సహాయం అయితే వెళ్తుందో దాన్ని దాదాపుగా కట్ చేసినట్టుగానే కనిపిస్తుంది. ఈ దక్షిణ కాశ్మీర్లో ఉన్న ఈ దట్టమైన అడవిలోకి ఎవరెవరు వెళ్తూ ఉన్నారు, ఏ రూపంలో వెళ్తూ ఉన్నారు, ఎందుకంటే అక్కడ బర్రెలు గొర్రెలు కాసుకునే వాళ్ళు కానీ మిగతా ఇతరత్ర కొంతమంది చాటుగా వెళ్ళే వాళ్ళు ఉంది కానీ ఐడెంటిఫై చేయటం NIA కి ఈజీయే. కాకపోతే ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న సెటిలైట్ ఫోన్లు ఇవి ఖచ్చితంగా ఎక్కడి నుంచి వచ్చాయి వాళ్ళకి అని అంటే ఇప్పుడు పాకిస్తాన్ ఐఎస్ఐ దగ్గర నుంచి మాత్రమే వచ్చాయి. వాళ్ళ దగ్గర ఉన్న ఆర్మ్స్ కానీ వాళ్ళ దగ్గర ఉన్న ఈ సెటిలైట్ ఫోన్లు కానీ వాళ్ళ సహకారంతో వచ్చాయి. ప్రస్తుతానికి మరి ఈ ఉగ్రవాదులను కనుక పట్టుకుంటే ఇవి ఈ వాళ్ళు ఉపయోగించిన తుపాకులను కానీ లేకపోతే ఈ ఫోన్ల ద్వారా పాకిస్తాన్తో ఉన్న లింకుని ఖచ్చితంగా ఎస్టాబ్లిష్ చేసే అవకాశం కూడా ఉంది. ఇప్పుడైతే NIA దరిదాపుగా వాళ్ళని పట్టుకోవటానికి తీవ్రంగా ప్రయత్నం చేస్తోంది. మరొక వైపు మరి భారత్ కూడా అన్ని దేశాలతో పాటుగా ఈ పాకిస్తాన్ యొక్క ఉద్దేశం ఏమిటి, ఇక్కడ జరిగిన పరిస్థితులు ఏమిటి అనేది వాళ్ళకి వివరించటం మూలాన భారత్ వైపు కూడా చాలామంది ఈ రోజుకి బా భారత్ వైపే నిలబడి ఉన్నప్పటికీ చైనా లాంటి కొన్ని దేశాలు మాత్రం పాకిస్తాన్ వైపే నిలబడతాం అనేది వాళ్ళు ప్రకటించడం కూడా జరిగింది. నిన్ననే ఒక బీజేపీ నాయకుడు కూడా పాకిస్తాన్కి అప్పులు ఇచ్చిన దేశాలు మొత్తం పాకిస్తాన్ వైపే నిలబడ్డాయి, మాకు ఇచ్చిన అప్పుని మేము వసూలు చేసుకునేదాకా మీరు ఆగండి అని భారత్ మీద ఒత్తిడి చేసే ప్రయత్నాలు చేస్తున్నాయి అన్నట్టుగా ఒక బీజేపీ నాయకుడు నిన్న ఢిల్లీలో కూర్చొని మాట్లాడుతూ ఉన్నాడు. ఆ అవసరమైతే ఆ వీడియోని నేను మరొక వీడియోగా చేసి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అలాంటి పరిస్థితులు బేస్ చేసుకుని ఇక్కడ అనేక రకాలైన చిలవలు పలవలుగా పుకార్లు కూడా వస్తూ ఉన్నాయి. ఒక దేశానికి అప్పు ఇచ్చినంత మాత్రాన వాళ్ళ అప్పు తిరిగి వసూలు చేసుకునేదాకా మీరు ఆగండి అని భారత్ మీద ఒత్తిడి తెచ్చే అవకాశాలు ఉంటాయా ఏ దేశానికైనా? ఏ దేశమైనా అలా చేస్తుందా? లేకపోతే ఐక్యరాజ్య సమితి ఏం చేస్తుంది? ప్రస్తుతానికైతే పీ ఫైవ్ దేశాలతో కానీ, జీ ట్వంటీ దేశాలతో కానీ, ఇటు గల్ఫ్ దేశాలతో కానీ భారత్ దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై దేశాలతోటి పరిస్థితిని పూర్తిగా వివరించి పాకిస్తాన్ యొక్క దురుద్దేశాన్ని వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ దాకా చేరవేయగలిగింది భారత్. మరి ఇక్కడ ఇక చైనా లాంటి దేశాలు అని అంటే అవి ఎప్పుడు ఎందుకు చేస్తాయి? వాళ్ళకి పాకిస్తాన్తో మిత్రుత్వం ఉందా అనే దానికంటే భారత్తో ఉన్న శత్రుత్వాన్ని మనం ఎక్కువగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. వీటన్నిటి రూపాన ఇప్పుడు ఈ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు పీఓకేలోకి వెళ్ళగలుగుతారా లేకపోతే పాకిస్తాన్ వైపుగా వెళ్తారా అనే దాన్ని కూడా అసెస్మెంట్ చేస్తూ ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు పీఓకేలో గుర్తించిన ఈ ఉగ్రవాద శిబిరాలను మొత్తాన్ని మట్టుబెట్టడానికి ఖచ్చితంగా మరి మన మిలిటరీ కూడా ప్లాన్ చేస్తూ ఉంది. వాటన్నిటి మీద ఇప్పుడు రఫేల్ యుద్ధ విమానాలను కూడా ఎల్ఓసి వెంబడి తిప్పటం, బా పాకిస్తాన్ కూడా మా మీద యుద్ధం చేయటానికి భారత్ సంసిద్ధంగా ఉంది, మేము కూడా ఏం తీసుకోలేదు, భారత్ భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుందని మేకపోతు గాంభీర్యం వల్లబోస్తూ, మరొక వైపు మేము అణ్వస్త్రాలు మొత్తం భారత్ వైపే ఎక్కువ పెట్టున్నాం అనే దాన్ని కూడా వాళ్ళు గంభీరంగా చెబుతూ ఉన్నారు. కాకపోతే ఈ ఉగ్రవాదులు ఇక్కడే దొరికితే సమస్య ఇక్కడతో సమస్య పోతుందా, లేదు వీళ్ళు దొరికినా కూడా పీఓకే మీద, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్న ఈ ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేసి సర్జికల్ స్ట్రైక్ కావచ్చు, మరి ఇతర ఈ యుద్ధమే డైరెక్ట్గా ఇదే కావచ్చు, దాన్ని ప్రకటించి వాటిని వరకు మట్టు పెట్టేదాకా వెళ్తుందా? వాటిని మట్టు పెడుతుంటే మరి ఇంకా ఎల్ఓసి దగ్గర మరి కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించిన పాకిస్తాన్ కూడా అటువైపు నుంచి కాల్పులు జరుపుతూ ఉంటే మరి పాకిస్తాన్ మీద కూడా ఎదురు కాల్పులు జరపాల్సి వస్తుందా? ఈ మొత్తాన్ని అసెస్మెంట్లో ఉంది. పాక్తో యుద్ధం యుద్ధం అని చాలా రోజులుగా మనం మాట్లాడుకున్నాం. అనేక థంబ్నైల్స్ టీవీల్లో కూడా, చాలా టీవీలు కూడా అసలు ఆల్రెడీ ఈ పాటికి యుద్ధం సగం ఆ టీవీల్లో జరిగిపోయింది. కాకపోతే అసలు సమాచారం ఏమిటంటే మనం అంతా సర్వసన్నద్ధంగానే ఉన్నప్పటికీ ఈ ఉగ్రవాదులతోటి మాత్రమే మన ఫైటింగ్ అనే దాన్ని మన ఆర్మీ కూడా క్రిస్టల్ క్లియర్గా తేల్చి చెప్పడం జరిగింది. ఈ ఉగ్రవాదులను పట్టుకోవటమా లేక దాంతోపాటుగా పీఓకేలో ఉన్న ఉగ్రవాద శిబిరాలు వాటిని వరకు నాశనం చేయటం అనే దాని మీద వాళ్ళు క్రిస్టల్ క్లియర్గా ఒక నిర్ణయం తీసుకున్నారు. దీనికి పాకిస్తాన్ ఎలా స్పందిస్తుంది అనే దాన్ని బట్టి పాకిస్తాన్ మీద యుద్ధం జరుగుతుందా ఉండదా అనేది ఖచ్చితంగా ఇక్కడ తెలియబోతుంది. కాకపోతే ఉగ్రవాదులు ఇంకా దేశం దాటలేదు కాబట్టి ఖచ్చితంగా NIA వాళ్ళని రేపో ఎల్లుండో పట్టుకునే అవకాశాలే మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. ఇదే ఈరోజు kundabaddalu.